హైదరాబాద్ మాదాపూర్ కొత్తగూడ మహేంద్ర కార్ షోరూంలో అగ్ని ప్రమాదం జరిగింది. షోరూం మూసేసిన తర్వాత లోపల నుంచి దట్టమైన పొగ మంటలు వ్యాపించాయి. స్థానికుల సమాచారంతో హుటాహుటిన ఎనిమిది అగ్నిమాపక శకటాలు చేరుకుని దాదాపు రెండు గంటల పాటు శ్రమించి మంటలను అదుపు చేశాయి. షోరూం చుట్టుపక్కల వాణిజ్య సముదాయాలకు మంటలు వ్యాపించకుండా అగ్నిమాపక సిబ్బంది చర్యలు చేపట్టారు. ప్రమాదంలో షోరూంలోని ఏడు కొత్త కార్లు దగ్ధమైనట్లు అగ్నిమాపక అధికారులు తెలిపారు. ఎలాంటి ప్రాణనష్టం జరగలేదని వెల్లడించారు.
కొత్తగూడ క్రాస్ రోడ్లో మహీంద్రా షోరూంలో ఫైర్ అవుతుందని మనకి ఫైర్ కంట్రోల్ రూమ్లో టెన్ ఫోర్కి నైట్ టెన్ ఫోర్కి కాల్ రావడం జరిగింది. ఇమీడియట్గా ఫస్ట్ మాదాపూర్ వెహికల్ ఇక్కడికి రావడం జరిగింది. ఇది గ్రౌండ్ ఫ్లోర్ మెజనైన్ అనమాట. ఫ్లోర్ లోపల మెజనైన్ ఫ్లోర్ ఉంది. మెజనైన్ ఫ్లోర్లో బండ్లు ఏం పెట్టలేదు, గ్రౌండ్ మొత్తం బండ్లు పెట్టేసి ఉన్నాయి. షార్ట్ సర్క్యూట్, ఎలక్ట్రికల్ రీజన్, ఏ రీజన్ అనేది ఇంకా మనకు లోపలికి వెళ్తే కానీ తెలియదు. ఇంకా ఎక్కువ స్మోక్ ఉంది కాబట్టి పక్కన ఇంకొక థార్ వెహికల్ ఉండటం వల్ల అలా ఫైర్ ముందుకు స్ప్రెడ్ అవుతూ జరగడం జరిగింది. సో మొత్తం ఎయిట్ వెహికల్స్ వర్క్ చేసినాయి. సో ఫైర్ అంతా కంట్రోల్ అయిపోయింది. ఫర్దర్ ఎక్స్టెన్షన్ అవ్వడానికి ఛాన్స్ లేదు. సో ఎలాంటి క్యాజువాలిటీస్ కానీ, ఎలాంటి ఇంజురీస్ కానీ, లైఫ్ లాస్ కానీ ఎలాంటి ఏమీ జరగలేదు. ఫైర్ ఎటు స్ప్రెడ్ కాకుండా అక్కడే కన్ఫైన్ అయ్యేలాగా ఫైర్ని పుట్ ఆఫ్ చేయడం జరిగింది.